ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు మరొక ముఖ్యమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో ఈ రోజు మనం ముఖ్య వీడియో మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏమంటే సొంత ఇల్లు. సో సొంత ఇల్లు అనేది బాధ్యత గల వాళ్లకు అది ఎంత భారమైన పనో, ఎంత డబ్బుతో కూడుకున్న పనో అందరికీ తెలుస్తుంది. ఇంత కష్టపడి ఎంతో డబ్బునంతా చేకూర్చుకుని ఇల్లు కట్టుకున్న తర్వాత కూడా ఆ సొంతం ఇంట్లో వాళ్ళు ఉండలేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో ఇలా మనం ఇల్లు కట్టుకున్న తర్వాత ఆ ఇంట్లో మనం ఉండగలమా లేదా, లేదా మనం సొంతం ఇల్లు ఏ ఏజ్ లో కట్టుకోగలం అనే డీటెయిల్స్ అన్నిటినీ మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. సో మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇది ఇన్ఫర్మేటివ్ గా ఉందనిపిస్తే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మెయిన్ కంటెంట్ ఆఫ్ the topic లోకి వద్దాము. సో మెయిన్ టాపిక్ ఏమంటే మన డేట్ ఆఫ్ బర్త్. మన డేట్ ఆఫ్ బర్త్ నుంచే మనం మన ఓన్ హౌస్ లో ఉండగలమా లేదా, లేదా ఎటువంటి హౌస్ లో ఉంటామనేది మనం కంపల్సరీ తెలుసుకునే ఒక ప్రాబబిలిటీ అయితే ఉంది. ఇదైతే 90% ఆఫ్ the people కి డ్యామ్ షూర్ గా అయితే జరిగింది. సో మీకు అలా జరుగుతుందో లేదో మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ గురించి, సో డేట్ ఆఫ్ బర్త్ నుంచి ఇది ఎలా ప్రెడిక్ట్ చేయగలం అనే దాని గురించి కూడా చెప్తాను. సో మన డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ఎలా తెలుసుకోగలం అంటే లోషు గ్రిడ్ ద్వారా తెలుసుకోగలం. సో లోషు గ్రిడ్ లో ఏమేం, సో 9 బ్లాక్స్ ఉంటాయి, 3 into 3 blocks లాగా 9 ఉంటాయి బ్లాక్స్, 4 9 2 పైన ఉంటాయి, 3 5 7 in the middle, 8 1 6 in the last. ఇవైతే ఫిక్స్డ్ నంబర్స్ అన్నమాట. ఈ ఫిక్స్డ్ నంబర్స్ ఉంటాయి. సో ఇందులో మనం మన డేట్ ఆఫ్ బర్త్ అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. లోషు గ్రిడ్ ద్వారా మన డేట్ ఆఫ్ బర్త్ ని అనాలిసిస్ చేసుకొని, సో మనం ఏ ఏజ్ లో ఇల్లు కొనగలము, ఏ ఏజ్ లో ఇల్లు కట్టుకోగలము, ఇలాంటి డీటెయిల్స్ అన్ని మనకు త్రూ లోషు గ్రిడ్ చాలా క్లియర్ గా తెలుస్తాయి. నేను మీకు వీడియో ఎండింగ్ లో అది ఎట్లా గీసుకోవాలి అవన్నీ నేనైతే మీకు డీటెయిల్స్ ఇస్తాను. So grid consist of 3 rows. పైనది 492, next 357, next 816. So 492 అనేది మెంటల్ ప్లేన్ అనమాట. సో ఈ 492 ఎవరికైతే ఉంటుందో వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు, మంచి డెసిషన్స్ తీసుకోగలుగుతారు వాళ్ళు. సో వాళ్ళ డెసిషన్స్ ప్రకారం వాళ్ళ లైఫ్ డిసైడ్ అయి ఉంటుంది. నెక్స్ట్ 357. 357 ఏమంటే ఎమోషనల్ ప్లేన్. సో ఇవి వీళ్ళు ఏమంటే మనసుని నమ్మి పని చేస్తారంటారు చూస్తారా, ఆ టైప్ ఆఫ్ పర్సన్స్ వీళ్ళు. ఏవైనా సరే తొందరగా మనసుకు తీసుకొని బాధపడడము, లేదంటే ప్రతిదీ ఎలా అంటే దాన్ని మనస్ఫూర్తిగా చెయ్యాలి, ఇట్లాంటి టైప్ ఆఫ్ మెంటాలిటీస్ తో ఉంటారు. సో ఓకేనా. నెక్స్ట్ 816 అనేది ప్రాక్టికల్ ప్లేన్. వీళ్లకు ఎమోషన్స్ ఉంటాయి, బాధ ఉంటుంది, భయము ఉంటుంది, భక్తి ఉంటుంది, అన్నీ ఉంటాయి. అట్ the same time practical గా ఆలోచిస్తారు. సో ఈ మినిట్ లో భయపడాలనా వద్దా, దాని తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు ఈ పని చేయాలంటే ఇది వర్కౌట్ అవుతుందా లేదా, ఇది మనసుతో ఆలోచిస్తున్నామా లేదంటే బుద్ధి పెట్టి ఆలోచిస్తున్నామా అనేది కాదు వాళ్ళకు కావాల్సింది. ఫైనల్ ఎఫర్ట్ ఎట్లుంటుంది, ఫైనల్ గా వచ్చే అవుట్పుట్ ఎట్లుంటుంది అనేది అయితే వీళ్ళు కంపల్సరీ చూస్తారు. మినిమం డీటెయిల్స్ అయితే ఇవి. సో ఈ గ్రిడ్ ద్వారా మనం ఎలా కనుక్కోగలమంటే, ఎప్పుడైతే మీకు గ్రిడ్ లో 258 ఈ ప్లేన్, ఈ 258 అనే ప్లేన్ గనక మిస్ అయింది అనుకోండి, 258 లేదా ఒక నంబర్ ఉండి ఒక నంబర్ లేకపోయినా సరే ఈ 258 గనక కంప్లీట్ గా గనక మీకు మిస్ అయ్యింటే మీరు కంపల్సరీ ఓన్ హౌస్ లో ఉండలేరు. దీనికి రెమెడీ లేదనుకుంటున్నారా? వెయిట్, నేను అవి చెప్తాను దానికి. సో
ఓకే, ఫస్ట్ లోషు గ్రిడ్ ఇట్లా రాసుకోవాలి. 492 357 816. సో ఇది గ్రిడ్. ఈ గ్రిడ్ ఏమంటే ఎటు కౌంట్ చేసినా కూడా 15 వస్తుంది. సో ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్కి ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నాం అనుకోండి, సపోజ్ 17/9/1993. సో ఇక్కడ దీని ప్రకారమే దీన్ని ఫిలప్ చేయాలి. సో ఇక్కడ 4 ఉందా? లేదు. ఓకే, 4 వదిలేసేయండి. 9 ఉందా? ఉంది. ఎన్ని నైన్లు ఉన్నాయి? 1 2 3, 3 నైన్స్ ఉన్నాయి. ఓకే, 2 ఉందా? లేదు. ఫైన్. నెక్స్ట్ 3 ఉందా? ఉంది. 3. 5 ఉందా? లేదు. 7, ఇక్కడ 7 ఉంది. సో 7 పెట్టుకోండి. నెక్స్ట్ 8 ఉందా? లేదు. 0. 1 ఉందా? 2 వన్నులు ఉన్నాయి. ఓకే, దాని తర్వాత 6 ఉందా? లేదు. 0. సో ఓకేనా? సో ఇక్కడ ఇప్పుడు ఈ గ్రిడ్ని చూసినట్టయితే మీరు కంప్లీట్గా 852 అనేది మిస్ అయింది. సో మనం ఏం చెప్పినాను, ఏదైతే ఈ 852 ఉంటుందో ఇది అర్త్ ఎలిమెంట్ అనమాట. ఈ ఎలిమెంట్ లేని వాళ్ళకి ఓన్ హౌస్ కట్టుకునే ఛాన్స్ ఉండదు, కానీ దీనికి రెమెడీ ఉంది, నో ప్రాబ్లం. సో ఇప్పుడు మీరు ఇక్కడ గమనించినట్టయితే 7 ఉంది. సో ఇట్లా ఈ 7 మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కూడా మీకు 7 నంబర్ ఉందంటే మోస్ట్ ఆఫ్ the time మీరు ఇంటికి పెద్ద కొడుకు అయి ఉంటారు. ప్లస్ ఇంకొకటి ఏమంటే మీకు మగ సంతానం ఉంటుంది, కానీ ఇతని కేసులో అలా జరిగిండక పోయిండొచ్చు, ఎందుకంటే ఇక్కడ 4 మిస్ అయింది. సో 4 3 ఈ రెండిట్లో ఈ రెండు నంబర్లు ఉండి 7 కనుక ఉంటే అతనికి కన్ఫామ్గా మగ సంతానమే ఉండేది, కానీ ఇక్కడ 4 మిస్ అయింది. సో ఇలా 4 మిస్ కావడం వల్ల ఇతనికి మగపిల్లలు తక్కువ, ఆడపిల్లలు ఎక్కువ. అంటే ఆడపిల్లల నంబర్ ఎక్కువ ఉండొచ్చు, మగపిల్లోని నంబర్ తక్కువ ఉండొచ్చు. ఓకేనా? సో ఇక్కడ 4 మిస్ కావడం వల్ల ఇతనికి ఫిక్స్డ్ అసెట్స్ అనేటివి లేవు, కానీ 3 అయితే ఉంది. సో 3 ఉంటే ఏముంటుంది, గ్రోత్ ఉంటుందన్నమాట. సో ఈవెన్ దో ఇతనికి ఫిక్స్డ్ అసెట్స్ లేకపోయినా కూడా తన ఓన్గా అతనైతే సంపాదించుకోగలడు. ఇంకొకటి ఇతనికి గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఓకే, ఎందుకంటే యూజువల్గా నంబర్ 5 గనక ఉంటే, ఓకేనా, 5 నంబర్ గనక ఉంటే వాళ్లకు గవర్నమెంట్ జాబు రాదు మోస్ట్ ఆఫ్ the కేసెస్లో. కానీ ఇక్కడ ఏమైందంటే ఇతనికి 5 అనేది లేదు. సో ఇతను ఇంకొకటి ఏమంటే ఇక్కడ 2 వన్స్ ఉన్నాయి. సో ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకు బిజినెస్లో బాగా కలిసి వస్తుంది. అదిగాక మీరు ఇక్కడ చూస్తే 999 ఉంది. సో 999 ఏమి ఇండికేట్ చేస్తుందంటే ఒక వాళ్ళ మైండ్ ఎట్లుంటుందంటే మెకానిజం మీద ఎక్కువ ఉంటారు. సో వీళ్ళు టెక్నీషియన్గా పనిచేసే ఛాన్స్ కూడా ఉంది. ఓకేనా. సో ఇప్పుడు మన టాపిక్ ఏమంటే 852 మిస్ అయినందుకు, 852 మిస్ అయినందుకు ఇప్పుడు ఇతనికి ఓన్ హౌస్ ఉండదా? ఉంటుంది, ఓన్ హౌస్ ఉంటుంది. ఇతనికి ఈ ప్లేన్ మిస్ అయినా సరే, ఇతని వైఫ్కి ప్లేన్ మిస్ అయినా సరే, at the age of 41 years తర్వాత వీళ్ళిద్దరికీ కన్ఫామ్గా ఓన్ హౌస్లో ఉండే ఛాన్స్ ఉంటుంది.
సో ఓకే ఫ్రెండ్స్, అది మీకు ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, ఓకేనా? ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Okay, thank you.